Shalom to you all. Praise the Lord అండి. అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? ఈరోజు ఎవరైతే birthdays and marriage anniversary celebrate చేసుకుంటున్నారో వారందరికీ దేవుని మెండైన దీవెనలు కలుగును కాక. అలాగే మనందరి తరపున many more happy returns of the day. God bless you. ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారంలో యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. James chapter two verse twenty six. For as the body without the spirit is dead, so faith without works is dead also. Amen. యాకోబు గారు, యూదా గారు ఇద్దరు యేసుక్రీస్తు ప్రభుల వారి సహోదరులు. వీరు అలాగే యోహాను, పేతురు వీరంతా కూడా క్రైస్తవులందరినీ ప్రోత్సహించడానికి పత్రికలు రాశారు. ప్రభువారి పన్నెండు మంది శిష్యుల్లో ఈ నలుగురు మొత్తము ఏడు పత్రికలు రాశారండి. ఈ పత్రికలు దేవుని ప్రేరేపితమైనటువంటి హెచ్చరికలతో కూడి ఉన్నవి. ప్రతి క్రైస్తవుడు, ఎవ్రీ బిలీవర్ వారి యొక్క ఫెయిత్ జర్నీని ఏ విధంగా కొనసాగించాలి, దేవుని పట్ల అచంచలమైన విశ్వాసం ఏ విధంగా కనపరచాలని వారు మనకు తెలియజేస్తున్నారు. ప్రాణం లేని శరీరం ఎలాగూ మృతమో క్రియలు లేని విశ్వాసం కూడా మృతము. అంటే మన యొక్క విశ్వాసము ఏ మాత్రం ఉన్నదో దానిని క్రియల్లో చూపించాలి అని ఈ యొక్క వాక్యం యొక్క ఉద్దేశము. కష్టాలు వచ్చినప్పుడు విశ్వాసంతో నడుచుకుంటూ, సహనము మనలో పెంపొందించుకుంటూ మనము ముందుకు కొనసాగిపోయేలాగా జ్ఞానం ఇవ్వని మనము దేవుణ్ణి అడగాలి. దేవుడు తప్పకుండా ఇస్తాడనే నమ్మకంతో, విశ్వాసంతో నమ్మి ప్రభువుని అడగాలి. వాక్యం సెలవిస్తుంది కదా, విశ్వాసంతో దేవుని యొద్దకు రండి, అప్పుడైనా మీ యొద్దకు వచ్చును అని. ఈరోజు చాలా మంది వారి యొక్క విశ్వాసము అన్ చాలా ఉంది అని చెప్తారు, కానీ దాన్ని క్రియలో చూపించడానికి వెనకడుగు వేస్తారు. మాకు వరములున్నాయి, పరిశుద్ధాత్మ వరములున్నాయి, ఫలములున్నాయని చెప్పుకునేవారు, భాషలతో మాట్లాడతామని చెప్పుకునేవారు బయటకు వచ్చి ఒక్క వ్యక్తికి సువార్త ప్రకటించలేని వారుగా ఉంటారు. ఇతరులను ప్రోత్సహించే వారిగా ఉండరు వాళ్ళు. అలాంటప్పుడు వారి యొక్క విశ్వాసము మృతమే కదా. చాలా మంది యవనస్తులు విశ్వాస జీవితంలో పడిపోవడానికి కారణము ఒత్తిడిని ఎదుర్కొనలేక, ఈ లోకంలో శోధనలు ఎదుర్కొనలేక, తప్పుడు తలంపుడు ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే దానిని సమాధి చేసేవారిగా ఉండాలి. అట్టి ధైర్యము లేక, విశ్వాసం లేక, పరిస్థితులతో పోరాడలేక వారు మరలా మరలా పడిపోయేవారిగా ఉంటున్నారు. అందుకే యూదా పత్రిక మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, విశ్వాసం కోసం పోరాడండి. ఏలయనగా మనం పోరాడినది ఈ లోకమైన మనుషులతో కాదు, కానీ అంధకార దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాం కనుక విశ్వాసంలో గట్టిగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. నీ జీవితం ఏ విధంగా కొనసాగుతున్నది, నీ జీవితంలో ఎన్ని కష్టాలు నువ్వు ఎదుర్కొంటున్నావు అన్నది విషయం కాదు, కానీ నీ యొక్క మనస్సాక్షి ఎంత నిర్మలంగా ఉంది, ఇతరులకు నీవు దేవుణ్ణి ఏ విధంగా చూపిస్తున్నావు అన్నదే ముఖ్యం. మొదటి పేతురు మూడో అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది, నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండాలని. మనమందరము తీర్పు దినం కోసము దేవుడు చేసినటువంటి వాగ్దానం కొరకు, నీతి నివసించే కొత్త లోకము కొరకు మనము ఎదురు చూస్తున్నామని, పవిత్రమైన ప్రవర్తన కలిగి ఉండాలని, భక్తికరమైన పనులు భయముతో చేయాలని పేతురుగారు క్రైస్తవులందరికీ ఆజ్ఞాపిస్తున్నారండి. దేవాది దేవునితో భలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకున్నటకు యోగ్యతను సంపాదించుకునే వరకు మనము మన ప్రయత్నమును వదిలిపెట్టకూడదు. అందరూ దేవుని కుమారులే, స్త్రీలని కాదు పురుషుడని కాదు, వారిద్దరును దేవుని యందు ఏకమై ఉన్నారని తలంచుకొని ఇరువురు కూడా ప్రభు యొక్క పనిని బాధ్యతతో చేయాలి. అలాగే మూడవదిగా ప్రేమను చూపించాలి. బైబిల్ అంతా ఒక్క మాటలో చెప్పాలంటే ప్రేమ. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు ఎనిమిదవ అధ్యాయం సెలవిస్తుంది కదా, మన పాపములకు ప్రాయశ్చిత్తంగా దేవాది దేవుడు తన కుమారుని పంపించి ఆయన ద్వారా మనలందరినీ రక్షించారు. అట్టి ప్రేమ చూపించాడు కనుక ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగూ ప్రేమింపగా మనం ఒకరినొకరు ప్రేమింప బద్ధులమై ఉన్నాము అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలోనూ అలసిపోకండి. ఏ కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కాంప్రమైజ్ అవ్వమాకండి. ఎందుకంటే దేవుడు మనకిచ్చు జీవ కిరీటం ముందు అన్ని కూడా దిగదుడిపే. ఎల్లప్పుడూ ప్రభు యందు మనము ప్రేమ యందు నిలకడగా ఉన్నామని ప్రభువానికి తెలియజేస్తూ ఉండాలంటే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు మనము గైకొనడమే. ప్రభువును ప్రేమించడనగా ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించడమే. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని ఆలోచించకుండా దేవుని జ్ఞానముతో నీవు ఆలోచించినట్లయితే ఆయన కాడి బలు బహు సులువైనది. కనుక మనము నిత్య జీవమునకు వారసులుగా పిలువబడిన వారమని గుర్తించుకొని మన ప్రవర్తన యందు ఓర్పు, సహనము, నిరీక్షణ కలిగి నిలిచి ఉన్నలాగున దేవునిలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఈ వాక్యము చేత బలపరిచి ఆయన ప్రేమలోను ఆజ్ఞలోను మిమ్మల్ని అందరినీ స్థిరపరిచి బహుగా ఫలింపచేసుకును గాక. ఆమేన్. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరెవరైతే తండ్రి వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించారో వారందరిలో ప్రభు అచంచలమైన విశ్వాసాన్ని దయచేయండి ప్రభువ. క్రియలు కలిగినదై పరిశుద్ధ ప్రవర్తన కలిగి ప్రేమయందు నిలిచి ఉండులాగున ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభ. ఈ లోకమునకు వెలుగై ఉప్పై కొండ మీద కట్టబడిన పట్టణము వలె మిమ్మల్ని మహిమపరచుగాక. ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ వారి అక్కరతలు, వారి ఆలోచనలు, వారి యొక్క అవసరములన్నీ ఎరిగి ఉన్న దేవుని పాద సన్నిధిలో మా ప్రార్థనలన్నీ సమర్పిస్తూ అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయు ప్రభువు నామాన్ని మేము కలిగి ఉన్నామని, ప్రభువును మేము కలిగి ఉన్నామని విశ్వాసముతో, నిరీక్షణతో, ఓపికతో పందెములో పరిగెత్తినట్లుగా సహాయం చేయమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి నడిపించును గాక. Amen. God bless you all. Have a good day.